సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఇలా అంటే ఎవరు విన్నారు?
Welcome
back to our channel ShriNidhi 18. ఈరోజు మేము ఒక గేమ్, ఛాలెంజింగ్ గేమ్ ఆడుతున్నాము. అది ఏంటి అంటే బెలూన్ బ్లాస్టింగ్ గేమ్. అది ఎలా ఆడతారంటే, దాంట్లో నేమ్స్ ఉన్నాయి, ఒక దాంట్లో బెలూన్ కలర్ నేమ్స్ ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు వచ్చి టూ ఫస్ట్ నేమ్స్ తీస్తారు. నేమ్స్ ఉన్నాయి, ఇంకో బౌల్లోనేమో ఆ బెలూన్ కలర్ నేమ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఒకళ్ళు వచ్చి ఈ చీటీ తీసుకొని ఎవరి నేమ్ అయితే వస్తుందో అప్పుడు ఈ చీటీ తీసుకొని ఆ బెలూన్ ని 20 బెలూన్స్ ఎవరు తక్కువ టైంలో పేలిస్తే వాళ్ళే విన్ను. వాళ్ళు మేమంతా బెట్ వేసుకుని ఇక్కడే పేల్చేస్తుంది. బెట్ ఇది ఎవరు తక్కువ టైం అయితే ఈ మనీ అంతా వాళ్ళకే ఇచ్చేస్తాం. ఇది ఫస్ట్ ఎవరు వస్తారండి? ఇంకే ఫస్ట్ నెంబర్ ఎవరిది వస్తుందో చూద్దాం.
అందులో ఒకటి
ఒకటి తీసివమ్మ, మన ఇది తీస్తుంది అంట. తీయ తీరా ఇవి మమ్మీకి ఎవరిది వచ్చింది? నాది వచ్చింది. ఇది ఏంటి మార్చేసావేంటి? గ్రీన్ కలర్ వచ్చింది.
కలర్స్ కలర్స్ ఇవి నేమ్స్.
ఇవి నేమ్స్ అంట. నాన్న దీంట్లో ఒక చీటీ తీసుకొని నువ్వు ఒక చీటీ. ఫస్ట్ నాదే వచ్చింది పేరు. ఇప్పుడు చూడాలి.
ఓకే, కలర్
ఇప్పుడు కలర్ తీస్తున్నాను. దేవుడా, గ్రీన్ కలర్. గ్రీన్ ఇదే మమ్మీగా. గ్రీన్ కలర్ వచ్చింది నాకు. Green green green.
మాకు బ్లాక్ వస్తే పిన్ని సేఫ్టీ పిన్ ఇస్తారు.
ఏమో నేను ఎందుకు ఎత్తాను, డబ్బులు ఊరికే రావు ఎవరికి. 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 ఉన్నాయి. 20 20 20 గ్రీన్. ఆహా, 20 బెలూన్స్ తక్కువ టైంలో ఉన్నాయి. టైం రాసుకో తర్వాత. స్టార్టా?
నాన్న అక్కడి వరకు వెళ్ళకరా, టైం సెకండ్స్ పోయింది.
20 ఉన్నాయా?
ఉన్నాయి మమ్మీ. అదొకటి వైట్ బెల్ ఉన్నది.
స్టార్ట్ చేయాలా?
1 2 3.
20 seconds.
Time లేదు అసలు, టైం లేదు. ఇది పంపించేస్తుంది.
23 seconds mummy.
నేను 22 సెకండ్స్ లో చేశాను. మిగతా వాళ్ళు చూద్దాం. నెక్స్ట్ ఎవరో చూస్తా నేను.
బ్లాస్ట్ చేయగలరా?
మామయ్య గారు నెక్స్ట్, మా మామయ్య నా తర్వాత. Red little heart, మా మామయ్యది రెడ్ లిటిల్ హార్ట్.
2, 3, start, go.
అయిపోయినాయా? అమ్మో అయిపోయింది, తొందరగా అయిపోయింది కదా.
అంటే
26 2 3.
మళ్ళీ ఇప్పుడే అయిన తర్వాత
బ్లాస్ట్ చేసినప్పుడు
చేస్తారంట. ఇప్పుడు నాది మామయ్యది అయిపోయింది. ఇంకా మా అత్తమ్మను మా చెల్లి ఉన్నారు. ఇప్పుడు ఎవరు వస్తారో చూస్తా. టా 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 టా. అత్తమ్మ, మా అత్తమ్మది ఇప్పుడు. కలర్ రెడ్ బ్లాక్ ఉన్నాయి. ఆ రెడ్ బ్లాక్ పాత బెలూన్స్ అవి, దాని గురించి మాకు సంబంధం లేదు.
అమ్మా దా అంటుంది.
ఈ 20 ఉన్నాయి కదా ఇవి.
రెడ్.
2 3. ఇంకా లాస్ట్ మిగిలింది మా sister black,
yeah,
Shravani black.
2 3 27.
రాయండి.
చిన్న చిన్న లెక్క పెడతావు.
అంటే పెళ్ళించండి, పర్వాలేదు. 20.
చిన్న ఏమైనా 20 లాస్ట్ బంపర్ ఆఫర్ నీకు.
ఏదో 20, ఎనీ 20.
అది చిన్న చిన్న అయిపోతాయి.
ఆ వైట్ వైట్ కూడా.
ఎన్ని సెకండ్స్?
నా పొలంలో మొలకలొచ్చాయ్.
అన్ఫార్చునేట్లీ మా చెల్లి విన్ అయిపోయింది.
మండుతున్నట్టుంది.
ఒకసారి నెయిల్స్ చూపించాము, ఒకసారి నెయిల్స్ చూపిస్తాను ఒకసారి. ఇలా ఉంటే ఎవరు విన్నవారు చెప్పండి.
చిన్న
ఇలా ఉంటే ఎవరు విన్నవారు చెప్పండి.
చిన్న
మాకు లేవు, అందుకే మేము ఓడిపోయాము. చీటింగ్ చీటింగ్ ఇది. ఏది అది నెక్స్ట్. నేనేమో 22 సెకండ్స్, మా మామయ్య ఏమో 26, అత్తమ్మ 27, శ్రావణి
16.
16 సెకండ్స్ విన్ అయిపోయాడు.
మాకు
ఇంతటితో ఈ గేమ్ పూర్తయింది. డబ్బులు ఎవరికి లేవు, ఊరికే రావు. డబ్బులు ఎవరికి ఊరికే రావు కాబట్టి ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. No winning money.
But గెలిచింది నిధి. నేను నిధి నిధి నిధి
नहीं, जाओ आप थोड़ा तो आप थोड़ा जाओ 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 जाओ, चलो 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 चलो, अपन आएंगे, चलो।
దా బ్లాస్ట్. నిధి, మన ఇద్దరం ఏమనుకున్నాం చెప్పు? ఐస్ క్రీమ్ అనుకున్నానా? Ice cream.
Today evening party winning మనీతో శ్రావణి పార్టీ. ఎంత? 2000? 2000, 2000.
कैसे किया था सुनो कैसे?
ఇంకా 1000 రూపీస్ ఫోన్ పే అంటే ఇంకా ఫస్ట్ 1000 రూపీస్ వేస్తున్నాను.
నిధి కమ్. నిధి, డబ్బు ఇంకా డబ్బు డబ్బు డబ్బు.
आ जाओ आ जाओ आ जाओ आ जाओ। డబ్బు అంటే సరదా అయిపోతుంది.
డబ్బు డబ్బు డబ్బు.
ఇదిగోండి మామ, ఇచ్చేయండి.
డబ్బు డబ్బు డబ్బు.
కలకత్తా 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 ice cream, ice cream.
పోయాయి డబ్బులు. నేను విన్ అవుతాను అనుకున్నాను.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
మా నలుగురిలో ఎవరు బాగా ఆడారో కామెంట్ చేయండి. ఈ పిల్ల మాత్రం చేయొద్దు, ఈ పిల్ల గురించి
నేను
చీటింగ్ చేసింది మొత్తం.
నేను అంటే నేను అంటే నేను అంటే నేను
నేను నేను.
ఎవరు బాగా ఆడారో కామెంట్ చేయండి, మర్చిపో. చాలా బాగా ఎంజాయ్ చేసాము, ఫుల్గా ఫన్ అయితే బాగా అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye.
Bye
Bye.
bye.
Bye.